సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యవసాయం. 20 సంవత్సరాల సంది ఇప్పటి వరకు వేరే వేరే విత్తనాలు, రకరకాల విత్తనాలు పెట్టినాం.
ఓకే.
వేరే ఇప్పుడు ఈ రకం బంపర్ అనేది ఇటు మన చిట్యాల మండలంలో మా ఊరు ఒక మా సుట్టపైన ఉన్నారు అక్కడ. ఉంటే అక్కడ పోయి మేము ఫంక్షన్ పోయి అక్కడ చూసినాం చేను. బంపర్ వేసినని చెప్పిండు. దాన్ని చూసి ఈ సంవత్సరం నేను ఒక ఎకరంలోనే, 3 ఎకరాలు వేస్తే ఒక ఎకరంలో ఇది పెట్టిన, కడవ వేరే విత్తనం పెట్టిన నేను. ఈ ఎకరంలో విత్తనం ఆ విత్తనానికి చాలా తేడా ఉన్నది. ఇది కాయ సుత సైజు 40 నుండి 38 గ్రాముల వరకు ఒక్కొక్క కాయ ఉంటుంది. చెట్టుకు 30 నుండి 40 కాయలు ఉన్నాయి. గూడలు సుత 30 నుంచి 40 గూడలు దాకా ఉన్నాయి ఇప్పటి వరకు. మళ్ళీ పోను ఫస్ట్ ఇప్పటి వరకు చేను పెట్టి 80 రోజులకు వస్తుంది. సుమారు ఇప్పుడు కాసిన కాయలు సుత 9 నుంచి 10 క్వింటాల వరకు ఇప్పుడున్న కాయలే ఉన్నాయి. ఇంకా గూడ పిందె బాగున్నది. ఇది ఈ చుట్టుపక్కల చాలా మంది ఆసాం సూత వచ్చి దీన్ని చూసి ఇత్తనం మంచిది, ఇది పెట్టవలసిందని చాలా మంది చూసిపోతారు ఇప్పటి వరకు.
ఓకే.
సీడు. ఇప్పటి వరకు సుత మేము సుత ఇత్తనం ఒక 3 ఎకరాలు పెట్టేటోనే కానీ, కాకపోతే ఏంటంటే కొత్త కాబట్టి ఒకటే ఎకరం పెట్టిన. వచ్చే సంవత్సరం ఇంకా 2 ఎకరాలు సుత పెడదామని ఆలోచన పోతున్నా నేను. రైతులు సుత చాలా మంది దీన్ని చూసి మేము సుత పెడదామని అంటారు. మంచి సైజులో ఉన్నది. కాయ మంచి జామకాయ లెక్క పెద్దగా కనబడుతుంది. ఈ చుట్టూ ఏరియాల కాయల కన్నా వేరే విత్తనాల దాంట్లో ఇదే మంచిగా ఉన్నది. చాలా మంది సుత వచ్చి చూస్తారు ఇక్కడ.
ఓకే.
అన్న, ఇది ఏంది ఈ కొత్త విత్తనం అంటే ఫలానా కాడ తెచ్చిన, మా ఏరియాలో ఇట్లా మన చిట్యాల మండలంలో పెట్టిన, మా చుట్టపైన పెడితే నేను చూసిన. దాన్ని బట్టి నేను గింజలు ఎక్కడ భూపాలపల్లి రామసాయిని తెచ్చినవి. తెచ్చి పెట్టిన. ఆయన సుత పెట్టానండి, మీరు ఒక సంవత్సరం మీరు చూస్తే. ఆయన సుత ఏమన్నాడంటే 3 ఎకరాలు కదా, 3 ఎకరాలకు ఒక 5 బస్తాలు కొంచమండి, మీరు పెట్టానంటే సరే సార్, ఇది కొత్తగానే పెడతాను కదా, ఈ సంవత్సరం చూసిన తర్వాత పెడదామని నేను అనుకున్నా. ఒక ఎకరానికి రెండే బస్తాలు, రెండే బస్తాలు తెచ్చిన. గింజలు సుత నాణ్యత మంచిగా ఉన్నది. గింజలు సుత బాగా పోగుంటారు, ఈ టైం పోలే. ఒకసారి పెట్టుడుతో ఫస్ట్ టైం మంచిగా నెంబర్ 1 మొలిచినాయి గింజలు. ఒక వేరే గింజలు 2 ఎకరాలు పెడితే ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ పట్టే బదులు పోగుంటలకు రెండు రెండు ప్యాకెట్లు పట్టినాయి. దీనికి ప్యాకెట్ నర సుధా పోగుంటలతోటి ప్యాకెట్ నర సుధా పట్టలు, ఇంకా గింజలు సుధా మిగిలినవి. ఇది అనుకూలంగా మాకు ఇత్తనం సుధా మంచిగా అనుకూలంగా మంచిగా పంట దిగుబడి సుధా మంచిగా వచ్చేటట్టు మాకు అవకాశం ఉన్నది.